దాన్ని ఊహించలేరు. ఇన్వెస్టర్ దాన్ని ఊహించలేడు. డైరెక్టర్ can imagine, ఆ తర్వాత ఇన్వెస్టర్ can invest, లేకపోతే డైరెక్టర్ can only invest. నా సినిమాలకి ఎక్కువ శాతం నేనే ఇన్వెస్టర్, నేనే క్రియేటర్.
మీరు పరిచయం చేసిన హీరోలు, మీరు పనిచేసిన హీరోలు ఇప్పుడు మంచి పొజిషన్లో ఉన్నారు. రామ్ గారు కానీ, సాయిధరమ్ తేజ్ గారు కానీ, నాగార్జున గారు కానీ, వాళ్ళని ఎవరిని అప్రోచ్ అవ్వకుండా మళ్ళీ టెన్ ఇయర్స్ తర్వాత కొత్త హీరోతోటే మళ్ళీ చేయడం అన్నది చిన్న రిస్క్ ఫ్యాక్టర్ అవుదా?
నేను ఫస్ట్ ఫిలిం నుంచే నాగార్జున గారు ఇందాక ఇచ్చిన స్పీచ్లోనే నాగార్జున గారు అవకాశం ఇస్తానన్నప్పుడు నాకు కొత్త హీరో కావాలన్నాను. I want to, అంటే నేను ఇందాక దానికి ఇన్వెస్ట్మెంట్ కూడా ఆ లోపల ఆ క్యారెక్టరిస్టిక్స్ నాలో డెవలప్ అవడానికి మెయిన్ కారణం ఎన్టీ రామారావు గారండి. మాకు భయం ఉండదు, ఆత్మవిశ్వాసం ఉంటుంది. ఇవి చాలామంది డైరెక్టర్స్ ప్రూవ్ చేశారు. మా ప్రొఫెషన్లో ఉన్నప్పుడు ఏమవుతుందంటే, ఇప్పుడు విశ్వనాథ్ గారు ఉన్నారు, శంకరాభరణం కథ, అక్కడ ఆయన ఇన్వెస్టర్ కాదు, ఓన్లీ క్రియేటర్. ఇన్వెస్టర్ వచ్చి ఏడిద నాగేశ్వరరావు గారు. శంకరాభరణం కథ రాసుకున్నప్పుడు అప్పుడు ఎవరిని పెట్టాలండి ఆ టైంలో ఆ పాత్రకి, శంకర శాస్త్రి గారి పాత్రకి జనరల్గా డైరెక్టర్ ఏం ఆలోచిస్తారు, రామారావు గారిను నాగేశ్వరరావు గారిని లాంటి వాడిని పెట్టాలనుకుంటారు. మంజు భార్గవ్ క్యారెక్టర్ని, మంజు భార్గవ్ గారి క్యారెక్టర్ని ఎవరు పెట్టాలనుకుంటారు, అప్పుడు ఇంకో ఏదో ఫెమిలియర్ క్యారెక్టర్ని ఎవరిని పెడదాం అనుకుంటారు. మంజు భార్గవ్ గారికి అప్పుడు మలయాళం సినిమాల ద్వారా వేరే ఇమేజ్ ఉంది. ఆవిడని దిగొచ్చి ఆ ప్రముఖ క్యారెక్టర్లో ఆద్య ఆవిడకు ఒక సంగీతం పట్ల, సాహిత్యం పట్ల ఒక మక్కువ ఉన్న క్యారెక్టర్ కింద పెట్టారు ఆవిడని. ఓకేనండి. శాస్త్రి గారి కిందేమో, అదే శంకర శాస్త్రి గారి కిందేమో ఒక పెద్ద హీరో దగ్గరికి వెళ్లకుండా ఒక కొత్త అతను దిగుచ్చి పెట్టారు. దానికి ఏంటంటే డైరెక్టర్ ఉన్న శక్తి, ఆత్మవిశ్వాసంతోనే ఆ స్క్రిప్ట్ నేను ఆ పోర్ట్రేట్ చేయగలిగిన శక్తి ఉంటుంది. నాకు అసలు ఏమీ భయం లేదండి, ఇన్సెక్యూరిటీ లేదు. ఇన్సెక్యూరిటీ లేనప్పుడే అంటే ఇప్పుడు వెళ్ళిపోయి అతను వెళ్ళి అడిగేద్దాం, నేను వెళ్ళి నేను క్రియేట్ చేసిన రామ్ దగ్గరికి వెళ్ళి అడుగుదాం, అలాగే ఆ ఆలోచన రాదు నాకు.
మరి ఆ ఇన్సెక్యూరిటీ లేనప్పుడు ఎన్టీఆర్ ఫ్యామిలీ నుంచి తెచ్చుకోవడం, ఎన్టీఆర్ బ్యాన్ రైట్ చేయడం ఎందుకు? వేరే కొత్త కొత్త హీరోని ఎవరినైనా తీసుకురావచ్చు కదా.
ఆహా నేను వెతుకుతున్నా, ఆహా అదేనండి. మీకు మీరు మీరు అడిగేది ఏంటంటే అతనే ఎందుకు అని మీకు ఫీలింగ్.
కాదు, ఇప్పుడు మీకు ఇన్సెక్యూరిటీ లేదు కాదు సార్, మీకు ఇన్సెక్యూరిటీ లేదు, ఆత్మవిశ్వాసం ఉంది.
అతను అతను నేను చెప్పేది ఏంటంటే నేను చెప్పేది ఏంటండి, ఆహా లేదు లేదు అంటే మీకు ఏంటంటే నాకు నచ్చకపోతే ఇతనేం తీసుకొని అంటున్నా.
నేను అనేది మీకు ఇన్సెక్యూరిటీ లేదు, ఆత్మవిశ్వాసం ఉన్నప్పుడు ఒక కొత్త వేరే ఫ్యా ఒక అన్నోన్ పర్సన్
అది కాదు అది కాదు సార్, మీకు అది చేసి చూపించే కదా. ఇప్పుడు ఆదిత్య ఓం ఉన్నాడు, ఉత్తరప్రదేశ్ అతను, నాకు తెలియదు, మన వన్ ఇయర్ బ్యాక్ తెలుసు నాకు అతను. వన్ ఇయర్ బ్యాక్ అతను వేరండి, I promise and I swear అండి, you can enquiry check with Aditya Om also. నేను హీరోయిన్ కోసం వెళ్తే అతను అతను కనపడ్డాడు నాకు. ఇది వెరైటీగా ఎనర్జెటిక్గా ఉన్నాడే, ఫంకీ స్టైల్లో చాలా బాగున్నాడు. నాకు సుష్మా కౌల్ దగ్గర ఆ హీరోయిన్ పంపించమంటే ఇతను కూడా పంపించింది, బాగున్నాడు. అతను ఫాదర్ మదర్ ఎవరో నాకు తెలియదు. నేను లాస్ట్ వన్ ఇయర్ బ్యాక్ తెలుసుకున్నాను, I swear.
సో వాళ్ళ ఫాదర్ అంట ఒక I A S officer, mother Samajwadi ex M M L A అంట. నాకు తెలియదు, but he's highly dedicated. Aditya Om highly dedicated, highly determined. ఎంత రేంజ్ కంటే ఆ పొజిషన్ ఎప్పుడు చెప్పలేదు. బాంబేలో ట్రైన్ ఎక్కి నేను ఫస్ట్ ఫిలింకి అలాగే నేనేమి ఫెసిలిటీస్ ఇవ్వనండి, జస్ట్ ట్రైన్ ఎక్కి లీ ప్యాలెస్లో షూటింగ్, ట్రైన్ ఎక్కి రావచ్చాయి, బేగంపేటలో దిగిపో, డైరెక్ట్గా షూటింగ్కి వచ్చాయి, ట్రైన్లోనే స్నానం చేసి వచ్చాయి, ట్రైన్లో స్నానం చేసి వచ్చేసాడు. నాకు వన్ ఇయర్ బ్యాక్ తెలిసింది. నేను ఇప్పుడు ఒక మీరు అడిగే ప్రశ్న ఎలా ఉందంటే అన్నగారు, నా జర్నీ చూసి తెలిసి కూడా అడుగుతున్నారు మీరు. అది అది నాకు కొంచెం అంటే నేను చెప్పేదినండి.
అంటే నేనేంటంటే అంటే
ఇప్పుడు హరికృష్ణ గారు ఇప్పుడు లాహిర్ లాహిర్ అయిందా, ఒక ఒక నిమిషం వినండి అన్న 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 వినండి. లాహిర్ లాహిర్ అయిన తర్వాత అది సెవెంత్ క్లాస్ పబ్లిక్ ఎగ్జామ్, ఓకేనండి. తర్వాత ఎయిత్ నైన్త్ రిలీఫ్ ఉంటుంది, టెన్త్ మళ్ళీ పబ్లిక్ ఎగ్జామ్ కదా జనరల్గా. సెవెంత్ అయిన వెంటనే మళ్ళీ యాసిడ్ టెస్ట్ అవ్వడానికి పెట్టుకుంటారండి. నలభై ఎనిమిది కాదు నలభై ఎనిమిదేళ్ల వయసులో హరికృష్ణ గారిని, ఒక్క నిమిషమేనండి, సిమ్రన్ గారిని, ఒక్క నిమిషం, సిమ్రన్ గారు సౌందర్య గారిని హీరోయిన్లుగా పెట్టి కమర్షియల్ సినిమా టైంలో పెద్ద హీరోని పెట్టి ఆయన ఆయన ఉన్న ఆయన పెట్టుబడి పెట్టరుగా సినిమాకి.
మీరు ఆదిత్య ఓం, నేననేది ఆదిత్య ఓం పక్కన పెడితే,
నేను చేస్తాను, నా క్యారెక్టర్ ఎస్టాబ్లిష్ అయ్యి చేసుకున్న తర్వాత కూడా నందమూరి వంశం దగ్గరికి ఎందుకు వెళ్తానంటే అతను నచ్చాడు, బాగున్నాడు కాబట్టి వెళ్తున్నాను.
నేను అంటుంది ఇప్పుడు నందమూరి వేషం కాదు సార్,
ఇప్పుడు అతను ఇప్పుడు ఇంకొక ఒక నిమిషం అండి అన్న, అతను డైరెక్ట్ వారసుడు కూడా కాదు. డైరెక్ట్ వారసుడు అయితే శాలబిలిటీ వేరేగా ఉంటుంది, అర్థమైందండి. ఇప్పుడు మీ మీరు ఇప్పుడు ఒక హీరో అనుకోండి, మీ హీ హీరోకి డైరెక్ట్ కొడుకు సాయిధరమ్ తేజు రామ్ చరణ్ కాదు, ఓకేనండి. మన ఈయన పేరేంటి, ఇప్పుడు మన మేము పరిచయం చేసే అతను డైరెక్ట్గా ఒక హీరో గారు డైరెక్ట్ కొడుకు కాదు. వాళ్ళకు వేరే శాలబిలిటీ ఉంటుంది, ఇతనికి వేరే శాలబిలిటీ ఉంటుంది, ఇతనికి యాంటిసిపేషన్ వేరేగా ఉంటుంది, వాళ్ళకి వేరే యాంటిసిపేషన్ ఉంటుంది. అర్థమవుతుందా మీకు? సో ఇక్కడ మీరు ఏం ఆలోచించాలంటే YVS Chowdary జర్నీ ఏంటి, అతను తీసుకున్న రిస్క్ ఏంటి, అతని క్యాలిక్యులేషన్స్ ఏంటి, అతను దేని మీద స్టిక్ అయ్యి వెళ్తాడు అనే దాని మీద మీరు నా జర్నీని కూడా అసెస్మెంట్ చేసి.
మీ జర్నీ చూస్తేనే మీరు ఆదిత్య హోమం పక్కన పెడితే ఏ
ఆదిత్యం కాదు, హరి హరికృష్ణ గారితో మూడు సినిమాలు ఎవరన్నా తీయగలరా?
చెప్పేదండి. కాదు, హరికృష్ణ గారు కాదండి, మీరు రాముని పరిచయం చేశారు, ఆయన రామ్ సినిమా వారసుడే, రామ్ సినిమా వారసుడే, సాయిధరమ్ తేజ్ పరిచయం చేశారు.
రామ్ ఒక్క నిమిషం, రామ్ ఒక్క నిమిషం అన్న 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 ఒక్క నిమిషం. రామ్ కాదు ఒక్క రామ్ సినిమా వారసుడు కాదు, రామ్ సినిమా వారసుడు అయితే రవికిషోర్ గారు ప్రొడ్యూస్ చేయాలి, నేను ఎందుకు ప్రొడ్యూస్ చేస్తా చేయాలా?
ప్రొడ్యూసర్ వదిలేండి సార్, మీకు మీకు మీరు మీలో ప్రొడ్యూసర్ ఉన్నాడు కాబట్టి మీరు ప్రొడ్యూస్ చేసుకుంటూ వెళ్తున్నారు.
అది ప్రొడ్యూస్ కాదండి, వదిలేయడం ఏంటన్నా, కాదు కాదు మూర్తి గారు ఒక్క మాటనండి, ప్రొడ్యూస్ చేయటం అనేది it's not an easy job.
అవును,
Ram మీద ఒక్క రూపాయి శాలబిలిటీ ఉండదు. పది కోట్లు రిలీజ్ రోజున డబ్బులు పోయినాయి అన్నారు, పది కోట్లు ఖర్చు అయింది నాకు, ఆస్తులన్నీ నా అన్ని స్టేక్లో ఉన్నాయి. నేను మళ్ళీ శాటిలైట్ రేట్స్ తక్కువ రేటుకి అమ్మి వాటిల్ని జీటీవీకి తక్కువ రేటుకి అమ్మి, జీటీవీ రాఘవేంద్ర రెడ్డిని అడిగితే తెలుస్తుంది, పబ్లిసిటీ చేసి ఆడియన్స్ ఎవరు లేరు థియేటర్ల దగ్గర. నాలుగు వారాలు ఆ థియేటర్ల చుట్టూ తిరిగి నేను థియేటర్లో జనం ఉన్నారన్నట్టుగా మైకిల్తో మాట్లాడేవాడిని.
బ్రహ్మాండంగా ఉన్నారు జనం, అందం ఆనందంగా ఉంది నాకు. మైకులు జనాలు మైకులు అటు తిప్పదునేవాడిని, విజయవంతం చేసినందుకు ఆనందంగా ఉంది అని మాట్లాడేవాడిని. ఇవన్నీ నిజాలండి, ఫ్యాక్ట్స్. అది నెమ్మది నెమ్మదిగా రొటేట్ అయ్యింది. లాహిర్ లాహిర్ నా సినిమాలు నా విజయాలన్నీ ఈజీగా రాలేదు అన్నగారు, మీరు చెప్పే జాగ్రత్తగా వినండి. పదకొండున దేవదాస్ రిలీజ్ అయింది జనవరి పదకొండు. పన్నెండున స్టైల్ పడింది నెత్తి మీద. స్టైల్ ఏంటంటే ఇండస్ట్రీలో ఫస్ట్ ఆఫ్ it's kind లాగా చిరంజీవి గారు గెస్ట్ అపీరెన్స్, ఒక మాస్ పెద్ద బిగ్గెస్ట్ మాస్ హీరో, ఒక బిగ్గెస్ట్ క్లాస్ హీరో నాగార్జున గారు గెస్ట్ అపీరెన్స్, లారెన్స్ స్టైల్ పడింది, దెబ్బ కుదేలైపోయింది నా సినిమా. పదకొండో తారీఖు రిలీజ్ చేయరు యాక్చువల్గా. లవ్ స్టోరీలు చూసే సీజన్ సంక్రాంతి సీజన్ కాదు, లవ్ స్టోరీలే వెళ్ళరు. పన్నెండు స్టైల్ నా సినిమా పడుకుంది. పదమూడు చుక్కల్లో చంద్రుడు, ఆఫ్టర్ నువ్వు వస్తానంటే వద్దంటాను, హార్ట్ త్రోబ్ అనమాట సిద్ధార్థ. నా నా యూత్ కూడా తెలిపారు, నా దగ్గర థియేటర్ దగ్గర జనాలు లేరు. పదమూడున లక్ష్మి, పొంగల్ కరెక్ట్గా పొంగల్ సినిమా అది. దానికి పొంగలంతా సినిమాలు డిస్ట్రిబ్యూటర్ లెటర్లు ఇచ్చారు, టెర్మినేషన్ లెటర్స్. అక్కడి నుంచి నేను పదమూడు పద్నాలుగు తారీఖులు అప్పటికప్పుడు తక్కువ డబ్బులకి, అంటే అంతకుముందు వచ్చిన ఆఫర్ కాదనుకుని తక్కువ చాలా తక్కువ డబ్బులకి, రీజన్ డబ్బులకి జీటీవీకి శాటిలైట్ రేట్స్ అమ్మేసి డబ్బులు పట్టుకుని తిరిగి నాలుగు వారాలు తిరిగితే నాలుగు వారాల తర్వాత పికప్ అయింది. హిస్టరీ అనమాట. పదిహేడు సెంటర్లు వన్ సెవెంటీ ఫైవ్ డేస్ ఆడింది. తర్వాత రెండు సెంటర్లు వన్ సెవెంటీ ఫైవ్ డేస్ తీసిన థియేటర్ నుంచి మళ్ళీ తీసేసారు.
మీ సక్సెస్లు తక్కువ అంచనట్లేదు. నేను అనేది ఏంటంటే మీరు ఎలా చెప్తున్నారంటే కొత్త వాళ్ళతో చేస్తున్నాను, కొత్త వాళ్ళు కొత్త వాళ్ళని ఎంచుకుంటున్నాను.
తక్కువ కాదు నేను అనేది, రాము కాదండి.
మీరు ఎంచుకునే వాళ్ళంతా ఇండస్ట్రీలో ఒక సర్టన్ బ్యాకప్ ఉన్న వాళ్ళే ఎంచుకుంటున్నారు. మీరు పైగా మీరు ఎన్టీఆర్ మీద ప్రేమ అభిమానం మీకు ఉంది, కానీ దాన్ని ఎక్కువగా చెప్పి అంటే దాన్ని కూడా సినిమాకి వాడుతున్నట్టుగా మాట్లాడుతుంటారు అని అంటున్నాను.
లాహిరి లాహిరి ఎలాంటి సినిమా అనుకుంటున్నారన్నా? అన్న అన్న మూర్తి అన్న, కాదు, కాదు కాదు మీ కాదు కాదు మీరు అంటాం కాదు, మీరు గుర్తించట్లేదని నేను అంటున్నాను. లాహిరి లాహిరి హరికృష్ణ గారు ఈ నాటే మెయిన్ స్ట్రీమ్ ఒక జంట, హరికృష్ణ గారు భానుప్రియ గారు. భానుప్రియ గారు అప్పుడు సీరియల్స్లో యాక్ట్ చేస్తున్నారు. హరికృష్ణ భానుప్రియ ఒక జంట. నెక్స్ట్ సుమను, సుమన్ గారు పక్కన, ఒక నిమిషం అన్న, ఒక నిమిషం ఒక నిమిషం సుమన్ గారు ఒక్క నిమిషం అన్న, ఇది అయిపోయి ఒక్క నిమిషం ఇది అయిపోయినా నేను ఒక్క నిమిషం.
చౌదరి గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం అంటే దాని రిలేటెడే అడుగుతున్నాను నేను క్వశ్చన్, మీరు దానికి కూడా సమాధానం చెప్పండి.
సుమన్ గారు సుమన్ గారు పక్కన రచన గారు, ఇద్దరికి ఇన్నింగ్స్ అయిపోయింది. తర్వాత వినీత్ గారు అన్న, వినీత్ గారు సంగవి గారు వాళ్ళ ఇన్నింగ్స్ అప్పటికి అయిపోయింది. ఆదిత్యమో మమికిత కొత్త, నాలుగు జంటలు ఎవరికన్నా సేలబిలిటీ ఉందా? వాళ్ళ మీద కోటి నుంచి కోటి యాభై లక్షల సినిమా తీస్తే మేబీ సినిమా రిలీజ్ చేయటానికి ప్రోత్సాహం రావచ్చు. ఓకేనండి. మూడు కోట్ల తొంభై లక్షల సినిమా తీసా నా సొంత. అప్పటికి నా అపార్ట్మెంట్ తాకట్టు పెట్టాను, నా భార్య నగలు, మా మదర్ నగలు, మా అత్తగారి నగలు, అన్ని రిలీజ్ టైంకి అన్ని స్టేక్లో ఉన్నాయి. ఆ రోజున ఇప్పుడు చెబుతున్నాను, మర్చిపోయాను అసలు విషయం, రామోజీరావు గారు థియేటర్ ఎక్స్ప్లాయిటేషన్ మీద ఫైనాన్స్ చేయకపోతే ఈ సినిమా రిలీజ్ అయ్యే కాదు.
నేనన్నీ ఏటికి ఎదురీది చేసిన యుద్ధాలే. చావు చావుకి మనం భయపడకూడదు, చావే మనం చూసి భయపడాలి. మందునేసుకుని దున్నపోతులా తిరగడం కాదు అది. కానీ అన్నీ నేను నా క్యారెక్టర్లోంచి వచ్చే డైలాగ్ లాహిర్ లాహిర్లో. నా తల్లిదండ్రులు క్షేమంగా ఉన్నారంటే ఏమరపాటు నా కళ్ళకు మైకం కమ్మవచ్చు, వాళ్ళు ప్రమాదంలో ఉన్నారంటే నా కంటి పాప పెద్దదవుతుంది, లోకమంతా పెద్దదిగా కనపడుతుంది, జాగ్రత్త పెరుగుతుంది, రెండురా అంటాడు చూడండి, అది నా డైలాగే. వంద మంది వెళ్ళి ఒక్కడిని చంపడం కాదురా సీమ సంస్కృతి, ఒక్కడే వంద మందికి సమాధానం చెప్పడం. మొదటి తిన్నాళ్ళు మీరు చేశారు, రెండోది నేను చేసి చూపిస్తా. ఇవన్నీ ఏంటంటే క్యారెక్టరిస్టిక్స్ మనిషి. అంటే ఊరికినే నేను నా నాకేం అలవాట్లు లేవండి, చెప్తున్నాను. మీరు చెప్పండి అన్న,
ఇప్పుడు ఆయనదే నేను ఇంకో రకంగా అడుగుతున్నాను.
అడగండి.
ఇప్పుడు కొత్త టాలెంట్ అన్నారు మీరు. కొత్త టాలెంట్ మీరు ఎంత కొత్త టాలెంట్ అన్నా కూడా నందమూరి క్లాన్ అనేది ఒకటి ఉంటుంది వెనకాల. ఆ నందమూరి తారక రామారావు లేదా నందమూరి హరికృష్ణ గారు లేదా.